చదువుకోవట్లేదు అవునన్నా చూద్దాం పదండ్రా అడుగు అన్నా వాడు ఎవడో పోల్ ఉన్నాడు ఎరా పట్ట పగలు ఈ ఇంటి వైపు చూడడానికి జనం భయపడి సస్తారు నువ్వు అర్ధరాత్రి పూట గోడ దూకి ఇంట్లోకి వస్తావా ఏం చేయమంటావన్నా ర్యాగింగ్ ర్యాగింగ్ అవునన్నా అర్ధరాత్రి పూట దొంగ రాముల్లాగా గోడ దూకి తోట రాములాగా ఈ పువ్వు కోసి స్పైడర్ మ్యాన్ లాగా పైకి ఎక్కి అమ్ములకి పువ్వు ఇవ్వాలంట ఏంటన్నా నాకు ఈ చెప్పిందా అయితే అవున చెప్పిందా ఫైనల్ నువ్వు నాకు పైకి ఎక్కడం రాదే ఎక్కించడం మాకొచ్చు కదా అమ్ములు ర్యాగింగ్ అంటే భారతి ఆ కుర్రోడు ఎక్కలేకపోతున్నాడు మన కుర్రోడు ఎక్కిస్తాను డిన్నర్ గింటికి వచ్చేస్తాను మందులో ఆమ్లెట్ అన్నా ఇలా ఎక్స్ట్రా చాలా కష్టంగా ఉంది అన్న మెట్లెక్కెళ్ళినా పైడర్ మైనవి మెట్లెట్ ఎక్కుతావు నువ్వు పాకాలి బెలంపం కదా భారతి చూసి నిన్ను కదా భర్తి ఓకే చూస్తే తెలుసా వాళ్ళ హా చూపిస్తా

మెసేజ్ పెడితే తిరిగి మెసేజ్ పెట్టొచ్చు కదా ఫ్రెండ్షిప్ అయితే రిప్లై ఇచ్చేవాడి లవ్ కాబట్టి ఇలా రిస్క్ చేశా అన్నయ్యకి తెలిస్తే నీకు డేంజర్ ఫ్రెండ్ ప్రేమ కోసమే అంత రిస్క్ చేసినోడిని నా ప్రేమ కోసం ఈ మాత్రం రిస్క్ చేయనా నీకు భయం లేదా ప్రేమలో ఉన్నోళ్ళకి ప్రేమ తప్ప ఇంకేమీ ఉండదు నీకు భయమేస్తుందా ప్రేమలో ఉన్న వాళ్ళకి ప్రేమ తప్ప ఇంకేమీ ఉండదు

దాని మేడమా గజేంద్రు గడ ప్రమైస్తా చేస్తాను చెప్తే చేసేస్తాను ఆడ చెప్తే నేను కూడా చేస్తాను అబ్బా మా ఆవిడ ఏం చేస్తుందో ఏంటో చె అన్న సిప్ కానీ మళ్ళీ మళ్ళీ ఫోన్ కట్ చేస్తాను అన్న లోన్ పెట్టాను కాబట్టి ఫోన్ ఆన్ లో ఉందిరా లేకపోతే ఇప్పుడు ఆఫ్ చేసి ఉండేవా అండి నీ ఫోన్ కాల్కి ఫైనల్ టచ్ నేను ఇస్తానురా సార్ నమస్కారం సార్ ఏంట్రా నాకు కొంచెం హెల్ప్ చేయాలి సార్ మాతో తిరుగుతూ మాలో ఒకటి అయిపోయావు నీకోసం ఏదైనా చేస్తానురా చెప్పు ఏం చేయాలి రోజు ఒకటి ఫోన్లో నన్ను హింస పెడుతున్నాడు సార్ వాడి సంగతి మీరు చూసుకోవాలి సార్ వాడు నో సారి పిలుపు వార్నింగ్ నేను చాలా సార్లు ఇచ్చాను సార్ వార్నింగ్ వాడు పట్టించుకోండి సార్ సిగ్గు లేని మరి ఏం చేయమంటావు వాడికి నీ శాటిజన్ చూపించాలి సార్ ఇంత కత్తి తీసుకుని యాసిడ్ నల్లగా మాడిపోయి చూస్తే మీ రేంజ్ ఏంటో తెలియాలి సార్ ఫోన్ చెయ్యి ఫోన్ చెయ్య్ పిలు అన్నా ఇక సిప్పి గారి ఫోన్ చేస్తాండే నేను మాట్లాడతా హలో సిప్పి సిప్పి కాల్ నేం చేస్తే గోల్ నువ్వు చేస్తున్నావు ఏంట్రా రే ఎక్కడున్నావు బే అది అడగడానికి నేను ఫోన్ చేశాను రా నువ్వెక్కడున్నావు బే నిన్ను చంపాలని కోరుకున్నా నాకు క్షణం తీరికలేదు అందుకే నిన్ను చంపడానికి ఒక బక్కరా గాడి తయారు చేశాను రా వాడిని నిన్ను కలిపి వేసేస్తాను ఎక్కడున్నా చెప్పురా అరే బాబ్జీగా నువ్వున్న చోటుకి తుఫాన్ వచ్చినా తుఫాన్ ఉన్న చోటుకి నువ్వు వచ్చినా నువ్వు

సిపి బాబ్జే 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 గిటార్ గా ముందు బాయితారా గా ముందు కాదు ఆడు వరంగల్ బాబుజే నేను పెద్ద బిళ్ళ పెట్టినాడు కానీ బిగినింగ్ టైస్ లో బీడీలు అమ్ముకున్నాడు బీడీలు వాకింగ్ చేయి బీపీ తగ్గుద్ది డైటింగ్ చేయి కొవ్వు తగ్గుద్ది నాతో తో ఛాలెంజ్ చేయకరా ఆయుష్ తగ్గుంది గి పొట్టిసాలగడ గాసిప్పి గాడి ఈ సిప్పి వల్ల నా రేటింగ్ మొత్తం పడిపోయింది కుమేనా నాయా రేయ్ వాడు ఎవడు ఎక్కడ ఉంటాడో చెప్పు సార్ వాడు ఎక్కడ ఉంటాడో నాకు తెలుసు సార్ వాడు నా ఎక్కడ నాకు తెలుసు సార్ రేయ్ ఏని కూడా తీసుకో వాళ్ళిద్దరు రెండు రోజుల కలిసి భయమీ తిరుగుతున్నారు

వెంక మన ప్రేమ విషయం మా అన్నయకి తెలిసిపోతుందేమోని భయ అక్కడ తెలియాల్సిందే కదా ఎందుకు అంత టెన్షన్ పడతావు నువ్వు కూర్చో నేను కాఫీ ఆర్డర్ చేసి వస్తాను దాన్ని తీసుకురండి రాయ్ నేను స్వింగ్ లో ఉన్నప్పుడు రింగ్లోకి ఎవరినా ఎంటర్ అయితే బాడీలు ఇలానే బౌన్స్ అవుతాయి Hei! Mm. Hei! Hey.